Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. సెప్టెంబర్ మాసమంతా కూడా దేవుని యొక్క రెక్కల మాటున భద్రపరచబడి ఆయన కాపుదలలో క్షేమముగా మరలా అక్టోబర్ మాసంలోనికి ప్రవేశించడానికి దేవుడు మనకు ఎంతగానో అనుమతిచ్చాడు. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. అయితే ఈ అక్టోబర్ మాసంలో ఈ ఉదయకాలంలో మొదటి దినమున దేవుని యొక్క మరి ఒక దైవీకమైనటువంటి వర్తమానంతో దేవుడు మనతో మాట్లాడబోతా ఉన్నారు. దేవుని ప్రియమైనటువంటి వారులారా, నిన్ను ఆశీర్వదించెదను అని దేవాది దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఆశీర్వదించేటటువంటి దేవుడు. ఆయన దగ్గర బోలెడని ఆశీర్వాదాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం పొందుకోవడానికి సమయాన్ని వెచ్చిస్తే సరిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూద్దామా, దైవ లేఖనం నుంచి మనల్ని బలపరచడానికి ఒక మాటను మనం చదువుకుందాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఏమనుందంటే, ఆశీర్వాదములకు వారసులవుటకు మీరు పిలువబడుతురు గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణను చేయక దీవించుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క వాక్యం ఎంత చక్కగా మనతో మాట్లాడుతున్నాడో చూడండి. ఏంటంటే ఆశీర్వాదాలకు వారసులవటానికే దేవుడు మనల్ని పిలిచాడంట. అందుకనే నువ్వు ఆశీర్వదించబడాలి అని అంటే దూషణకు ప్రతి దూషణ, కక్ష కక్ష, కంటికి కన్ను పంటికి పన్ను కాదు, కానీ వారిని నువ్వు దీవించమంటున్నాడు. అంటే ఎప్పుడైతే మన దీవెనకరమైనటువంటి మాటలు మనం పలుకుతామో ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితాల్లో ఒక ఆశీర్వాదకరమైనటువంటి దినాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకనే ఆయన వారసులవుటకు పిలిచాడు అన్నాడు. మన వారసులము. దేనికి వారసులము? ఆశీర్వాదానికి వారసులము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే ఒక దైవ లేఖనాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదమును ఎక్కువ కాదు అన్నాడు. అంటే మనం ఎంత కష్టపడ్డా కూడా మన ఆశీర్వాదం ఎక్కువయ్యే పరిస్థితి అయితే లేదు. కానీ దేవుడు ఆశీర్వదిస్తే, యేసయ్య ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదము నీకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. కష్టపడి పొద్దుగూకులు పనిచేస్తే వానికి వచ్చే కూలి ఒక ఐదు ఆరు వందలు ఉంటుంది. కానీ జ్ఞానం కలిగి ఏసీలో కూర్చొని దానికి ఒక ఫ్లాన్ గీస్తే ఆయనకి ఒక్కరోజుకే లక్ష రూపాయలు వస్తాయి. అంటే నువ్వు శరీర కష్టం చేసేదానికంటే కూడా దేవుని యొక్క ఆలోచనలోనికి నువ్వు వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు అవకాశాలు ఇస్తాడు. అవకాశాలను అందుకొని దీవెనకరంగా నిన్ను నువ్వు మలుచుకోగలుగుతావు. అలాగే ఇంకో మాట కూడా చూద్దాం. చూడండి, కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడు మూడవ చరణంలో ఏముందంటే, సియోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏంటంట, సియోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట ఉండును. దేవుని యొక్క మాటను బట్టి నీకు లభించేటటువంటి ఆశీర్వాదము, శాశ్వతమైనటువంటి జీవము ఆయన జీవంలో నుండి దేవుడు నీకు అనుగ్రహించాలని కోరుకుంటా ఉన్నాడు. ఈ నెలంతా కూడా ఒక దీవెనకరంగా నీకు మారాలి. ఈ నెలంతా, ఈ ముప్పై దినాలు దేవుని యొక్క ఆశీర్వాదమును, ఐశ్వర్యమును, కృపను పొందుకోవాలని నీ కొరకు నేను ఎంతగానో ప్రార్థన చేస్తా ఉన్నాను. ఆఖరికి ఒక మాట మనం చూద్దాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో ఏమని చెప్పబడిందంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను, నీవు ఆశీర్వాదముగా ఉందు అని అబ్రహాముతో చేసినటువంటి వాగ్దానము ఈ నెల మొదటి దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ప్రియమైనటువంటి పిల్లలారా, దేవుని మాటను ఆలకిస్తున్నటువంటి మీ అందరూ కూడా దీవించబడాలని, వర్ధిల్లాలని, అనేకులకు దీవెనగా మీరు మారాలని నేను ఆశిస్తూ మీ కొరకు ప్రార్థన చేయాలనుకుంటున్నాను. మరి ఈ మాటలు ఆలకించినటువంటి మీరు నాతో ఏకీభవిస్తారా? ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు నాయన. అయ్యా, మమ్మలను ఆశీర్వాదాలకు వారసులుగా మీరు మమ్మల్ని పిలిచారు. ఎంత గొప్ప ధన్యత ప్రభువా. అయ్యా, నీ ఆశీర్వాదం మాకు ఐశ్వర్యం ఇస్తుంది. నీ ఆశీర్వాదం మాకు శాశ్వత జీవాన్ని ఇస్తుంది. అయ్యా, నీ ఆశీర్వాదము మమ్మల్ని గొప్ప జనముగా తీరుస్తుంది ప్రభువా. ఏది ఏమైనా ప్రభువా, నువ్వు మాతో ఉంటే చాలు తండ్రి, అదే గొప్ప ఆశీర్వాదం. అయ్యా, ఈ నెల మేము బ్రతికి సజీవులుగా ఉన్నామంటే అదే గొప్ప ఆశీర్వాదం తండ్రి. ధనం కరిగిపోవచ్చు, వస్తువులు కనిపించుకోకుండా పోవచ్చు, కానీ అయ్యా నీ సన్నిధిలో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నిత్యమైన నీ కృపలో ఆశీర్వాదకరంగా ఉండునట్లు నీ బిడ్డలను నిండారులుగా దీవించి అక్టోబర్ మాసమంతా కూడా నీ పిల్లలను హెచ్చించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. రెట్టింపు దీవెన, రెట్టింపు ఆశీర్వాదం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. God bless you all. God bless you.